జై శ్రీరామ్. అరే ఏం సాంగ్ సాంగ్ మీరు గట్టిగా
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి రామ లక్ష్మణ జానకి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, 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 జై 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 శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్. చిచ్చా కమాన్ అను.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
గట్టిగా రాదు.
స్టార్ట్. జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఆధ్వర్యంలో తలపెట్టిన అయోధ్యలోని రామ మందిర విగ్రహ ప్రాణప్రతిష్ఠకు దేశ ప్రజలంతా కుల మతాల అతీతంగా భాగస్వాములైన విషయం మనమంతా చూసిందే. దీనిలో భాగంగా ఈ నెల ఇరవై రెండో తారీఖున ఈ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం అయోధ్యలో అంగరంగ వైభవంగా జరగబోతుంది. దానిలో భాగంగా రాముల వారి అక్షింతలు ప్రతి ఒక్క గడపకు చేరాలన్న ఉద్దేశంతో ఈ ట్రస్ట్ ఆధ్వర్యంలో భారతదేశం మొత్తం కూడా పంపిణీ కార్యక్రమం ఈ రోజు నుంచి మొదలు పెట్టడం జరిగింది. దీనిలో భాగంగా మన పరకాల పట్టణంలోని మా స్వర్ణకార సంఘం యూత్ ఆధ్వర్యంలో మా స్వర్ణకార సంఘ పురవీధిలో తిరిగి ప్రతి ఇంటికి కూడా ఈ అక్షింతల వితరణ కార్యక్రమం, దాంతోపాటు రామ మందిర్ ఒక నిర్మాణం అయిన ఫోటో, ఆ ఇరవై రెండు జరిగే కార్యక్రమాల యొక్క ఫుల్ డీటెయిల్స్ ఒక పాంప్లెంట్ కూడా ఇవ్వడం జరిగింది. సో దేశ ప్రజలందరూ కూడా రాముల వారి ఆ.